హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే నేను మ్యాంగోతో మంచి కేక్ చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. అందులో నూనె కానీ మైదా కానీ నేను వాడలేదండి. గుడ్డు కూడా వాడలేదు. నూనె, మైదా, గుడ్డు ఈ మూడు వాడకుండా మ్యాంగో కేకు ప్రిపేర్ చేశానండి. మ్యాంగో సీజన్ అయిపోతుంది కదా, ఈ సీజన్లో ఒకసారైనా చేసుకోవాలన్న ఉద్దేశంతో చేశాను. రవ్వతో చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను బంగిరిపిల్లి మామిడికాయలు తీసుకున్నానండి. ఒక కప్పు మామిడికాయ గుజ్జు తీసుకున్నాను. కప్పు మామిడికాయ పలుపు మిక్సీ పట్టి తీసుకున్నానండి ముక్కలు కోసుకుని. తర్వాత కప్పు బొంబాయి రవ్వ, కప్పున్నర తీసుకున్నాను బొంబాయి రవ్వ. ఇది కలిసిన తర్వాత మళ్ళీ ఇంకో అరకప్పు వేసాను. కప్పు మ్యాంగో పలుపుకి కప్పున్నర బొంబాయి రవ్వ పట్టిందండి. కప్పున్నర బొంబాయి రవ్వ, కప్పు పంచదార వేసాను. బెల్లం వేసుకోవచ్చు మీరు పంచదార బదులు, కానీ బెల్లానికైతే కలర్ బేగా మాడిపోయినట్టు అయిపోతుందండి. అందుకు నేను పంచదార వేసాను. నూనె బదులు ఒక 2 స్పూన్లు నెయ్యి కరగబెట్టుకుని పోసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ మ్యాంగో పలుపు వేసాను. తర్వాత కప్పున్నర మ్యాంగో పలుపుకి అదే కప్పుతో కప్పున్నర బొంబాయి రవ్వ పట్టిందండి. ఒక కప్పు పంచదార వేసాను, మామిడికాయ తీగ ఉంటుంది కదా. ఒక కప్పు పాలు పోసాను. పాలు కప్పు పట్టలేదండి, చూసుకుంటా పోసుకుని కలుపుకుంటే నాకు ముప్పావు వంతు పట్టిన పాలు అయితే కప్పు నిండా కప్పుడు పట్టలేదు. ఎందుకంటే మ్యాంగో పలుపు ఎక్కువ తీసుకున్నాను కదా నేను. చక్కగా ఒకే డైరెక్షన్లో మనం ఇవన్నీ పంచదార పొడి, మ్యాంగో పలుపు, నూక వేసి కలిపేసి నేను 10 నిమిషాలు పక్కన పెట్టేశానండి. పక్కన పెట్టిన తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి తీసుకున్నాను నేను. ఈ టైంలోనూ నూనె కన్నా నెయ్యి అయితే మంచిది కదా అని ఎక్కువ తీసుకోలేదండి. కప్పులో పావు కప్పు తీసుకున్నాను. పావు కప్పు అంటే 2 స్పూన్లు వస్తుంది. పావు కప్పు వేసి చక్కగా తిప్పేసిన తర్వాత ఒక స్పూను చిన్న స్పూన్తో బేకింగ్ వంట సోడా అంటాం కదా, అది వేసాను. తర్వాత అర స్పూను బేకింగ్ సోడా వేసాను. చిన్న స్పూన్ ఏమో వంట సోడా, అర స్పూన్ బేకింగ్ సోడా అన్నీ వేసి బాగా కలిపేసానండి. తర్వాత యాలక్కుల పొడి వేసాను. అవి కూడా వేసి, ఎందుకంటే ఫస్ట్ నూకని మ్యాంగో పలుపు పంచదార మనం శుభ్రంగా కలిపేసి పక్కన పెట్టాం కదా ఒక 10 నిమిషాలు. నూక అనేది బాగా నానింది. నానిన తర్వాత నేను నెయ్యి, యాలక్కుల పొడి వేసుకుని చక్కగా కలుపుకున్నాను. ఇదైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మనకు నూక అనేది నానిపోయింది. ఏమీ లేదండి, సింపుల్ కొలతలండి. మనం క్వాంటిటీ ఏదైతే తీసుకుంటామో గిన్నె అదే కొలతతో మనం తీసుకునేది మైదా అయినా నూకైనా. మైదా అయితే 2 కప్పులు తీసుకోండి, నూక అయితే కప్పున్నర తీసుకోండి, సరిపోతుంది.
మ్యాంగో పలుపు నేను ఎక్కువే తీసుకున్నాను, కప్పు నిండా. కానీ పంచదార మన కప్పుడు తీసుకున్నాను తీపికి సరిపడగా. చక్కగా ఒక గిన్నెకండి, నేను కేక్ మౌలు ఉందండి నా దగ్గర, దాన్ని ఫస్ట్ ఆయిల్ గీచేసి తర్వాత మైదాతో కోట్ చేశాను. దాంట్లో ఇప్పుడు మనం చేసుకున్న మిశ్రమం వేసి జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ వేసాను. వేసి నేను ముందుగానే కుక్కర్ ఒక అరగంట సేపు మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకున్నానండి. ఆ హీట్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు మనం మిశ్రమం వేసి డ్రై ఫ్రూట్స్ వేసాం కదండి, ఒక స్టాండ్ పెట్టి అందులో మనం ట్యాప్ చేసుకుని పెట్టుకున్న పిండి ఉంది కదా, అది వేసుకుని కరెక్ట్గా అయితే నాకైతేనండి 40 నిమిషాలు పట్టిందండి అది ఉడకడానికి. 20 నిమిషాలు 30 నిమిషాలు అని అంటారు కానీ ఆ టైంకి ఏమి ఉడికిపోదండి. మనం హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కదా. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ ఉడకబెట్టుకోవాలి. నేనైతే అలానే చేశాను. ఇలా 2-3 సార్లు వెళ్ళి చూశాను. కరెక్ట్గా నాకు 40 నిమిషాలు కేక్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఎక్కడ అంటుకోవట్లేదు, చక్కగా బేక్ అయిపోయింది. దీన్ని నేను దించేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేశానండి. పక్కన పెట్టేస్తే చక్కగా చల్లారది మనం తీయడానికి డిమోల్డ్ చేసుకోవడానికి తొందరగా వస్తుందని నేను చల్లారే వరకు పక్కన పెట్టేసాను. తర్వాత ఉందండి కేకు చాలా బాగుందండి. స్పంజీగా కోస్తుంటే ముక్కలు ఎంతో టేస్టీగా చాలా బాగా వచ్చింది. చూడండి, ఎక్కడ అంటుకోవట్లేదు. ఇలాంటి రెసిపీస్, మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.